ఇది ఎట్టుందంటే నాకు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే తర్వాత మన పెద్ద ఆయన మైసూర రెడ్డి గారు ఉన్నారు కదా మైసూర్ రెడ్డి గారు ఒక మంచి ఇది చెప్పినారు ఏమన్నంటే మేము ఏమైనా చెప్తే కథ చెప్పినారంటారనమాట ఇప్పుడు మేము ఏదన్నా చెప్పినప్పుడు ఒక సామాన్య మానవునికి మామూలు మనిషికి సింపుల్గా అర్థమయ్యేదానికి చెప్తే ఒక ఉదాహరణగా చెప్తే అది కథ అంటారు అంటే ఇది మాది ఒకవేళ కథ అయితే మీదేమంటారు ఇది మోసం కథ కాదు మోసం కాదు పచ్చి మోసం కాదు ఇది ఏమన్నారు తెలిసిన మైసూర్ రెడ్డి గారు ఇదే ప్రకారంగా రెండు వేల పద్నాలుగులో ఎంతో రాష్ట్రం విభజన జరిగింది తెలుగుదేశం పార్టీ వచ్చింది చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతమైన పరిపాలన ఇస్తారంటే ఫస్ట్ బడ్జెట్లోనే రెడ్డి గారు నాకు అన్నారనమాట ఏమని ఇది మన కొండారెడ్డి బుర్జు కథ ఉన్నట్లుంది నేనే ఏమి అంకల్ అది కొండారెడ్డి బుర్జు కథ అంటే ఒక ఫైల్వాన్ వచ్చి నేను కొండారెడ్డి బుర్జు కర్నూలులో కొండారెడ్డి బుర్జు ఉంది ఎవరన్నా కర్నూలు బయట తెలుస్తుంది ఎత్తుతాను అని అంటారంట అంటే పక్కన కొంతమంది ఉండి ఎట్లెత్తుతాడయ్యా అంటే ఏమైనా అంత కాన్ఫిడెంట్ చెప్తున్నాడు కదా ఎత్తుదామని మనం సహకరిద్దాంలే అంటే ఒక సంవత్సరం పాటు బ్రహ్మాండమైన పోషణ చికెను మటను అన్ని రకాలు పెట్టి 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 చీర సంవత్సరం అయిపోయిన తర్వాత ఏది రా ఎత్తుదురా అంటే రా మీరందరూ దాన్ని ఎత్తండి నా భుజం మీద పెట్టండి నేను వస్తా అంట అంతేకాదు ఇది కూడా సేమ్ ఇన్ని స్కీములు పెట్టి సంపద అన్ని అన్ని ఫస్ట్ దాంట్లోనే చేతులు ఎత్తేస్తారు ఏందేందో చెప్తే